Bharat today Telugu news కి స్వాగతం. రేవంత్ సర్కార్ నిర్దేశించిన రోస్టర్ పాయింట్స్ తో మాలమాల ఉపకులాలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్, నాయకులు చెరుకు రామచందర్, కిషన్ మాట్లాడారు. ఈ నేపథ్యంలో మాలలకు, మాల అనుబంధ కులాలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం రోస్టర్ పాయింట్ల విధానాన్ని సవరించాలని, లేని పక్షంలో మాలల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు సిద్ధమవుతామని తెలిపారు.
జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల. జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ జోహార్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై జై మాల.
రాష్ట్ర విధానంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జై మాల, భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
CONGRESS ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి మాలలకు జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం, మాలల్లారా, మాలల్లారా, మాలల్లారా.
2 మినిట్స్ చెప్పాల్సి కరెక్ట్ చెప్పేసి రామచంద్ర నువ్వు కూడా మాట్లాడేసి 2 మినిట్స్ కంప్లీట్ చేయండి.
మీరు ఓకే అంటే
రెడీ.
తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం, మొన్న రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేసి మాల సామాజిక వర్గానికి 5% రిజర్వేషన్ ఇచ్చి మాకు అన్యాయం చేసిండని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించకుండా, సుప్రీంకోర్టు చెప్పినట్టు లేటెస్ట్ సెన్సెస్, ఎంపరికల్ డాటా, ఎస్సీలలో వెనుకబడ్డటువంటి వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇచ్చే విధానాన్ని తుంగలో తొక్కి ఆయనకి ఇష్టం వచ్చిన విధంగా వర్గీకరణ చేయడం వల్ల ఆ వర్గీకరణలో మా గ్రూప్ 3 ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి 22వ రోస్టర్ పాయింట్ కేటాయించడం వల్ల ఈరోజు మాల సామాజిక వర్గం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకన్నా అన్యాయం జరిగేటువంటి విధానాన్ని మేము మీడియా ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. ఈ యొక్క 100 రోస్టర్ పాయింట్లలో 50వ రోస్టర్ పాయింట్ వరకు చూస్తే ఇందులో ఓసీలు 14 మంది వస్తున్నారు, బీసీలు 17 మంది వస్తున్నారు, ఎస్టీలు 5 మంది వస్తున్నారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల వచ్చిన వాళ్ళు 5 వస్తున్నారు. గ్రూప్ 2 మాదిగ సామాజిక వర్గం 5 వస్తే మాల సామాజిక వర్గం 2 వస్తున్నారు అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ వర్గీకరణ అనేటువంటిది జరిగిన తర్వాత శాతవాహన యూనివర్సిటీలో పార్ట్ టైం బేసిస్ మీద సెలెక్ట్ చేసినటువంటి ఆ ఉద్యోగ అవకాశాలలో చూస్తే అందులో 35 ఉద్యోగాలుంటే మాల సామాజిక వర్గానికి ఒక ఉద్యోగం లేదనే విషయాన్ని మీడియా ద్వారా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. అంతేకాకుండా మొన్న డెంటల్ అసిస్టెంట్ సర్జన్లలో మొత్తం అదేవిధంగా డెంటల్ అసిస్టెంట్ సర్జన్ ఐఎంఎస్ అంటే టీవీవీపీ ఐఎంఎస్ రెండు గ్రూపులలో ఉన్న 48 ఉద్యోగాలుంటే ఒకటే ఉద్యోగం ఉండడం అన్ని మాల సామాజిక వర్గంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ జనాభా ప్రకారం చేశాడు తప్ప సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించలేదు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకంగా పోయింది కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కొట్టివేయబడుతుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ముఖ్యమంత్రి గారు మీరు రోస్టర్ పాయింట్ను మార్చాల్సిన అవసరం ఉంది. మాకు రిజర్వేషన్లో దాదాపు ఇంకో 2% రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉంది. కానీ మీరు చేసినటువంటి దుర్మార్గం వల్ల, మాలల వ్యతిరేక విధానాల వల్ల, CONGRESS పార్టీలో ఉన్న మాల సామాజిక వర్గానికి షమీముక్త రిపోర్టు తెలియజెప్పకపోవడం వల్ల, మంత్రులకు మీరు ఏ విధంగా వర్గీకరణ చేస్తుర్రో చెప్పకపోవడం వల్ల ఈరోజు CONGRESS పార్టీని నమ్ముకొని 75 సంవత్సరాలుగా ఉన్న మాల సామాజిక వర్గం మీకు వ్యతిరేకంగా పనిచేయబోతా ఉంది, మిమ్మల్ని ఎన్నికల్లో ఓడగొట్టబోతా ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ రాజకీయ పార్టీలు, వర్గీకరణకు మద్దతు తెలిపిన మేధావులు, ప్రజా సంఘాలు, కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళందరూ కూడా చూడండి, 46,000 మంది మాదిగలు ఉన్నారు, 36,000 మంది మాలలు ఉన్నారు, ఉపకులాలు 11,000 మంది ఉన్నారు. ఆ 36,000 మంది మాలల్లో దాదాపు 15,000 మంది ఆంధ్ర మాలలు ఉన్నారు, తెలంగాణ మాలలు 20,000 మంది. మరి ఎవరు వెనుకబడ్డారు? వెనుకబడ్డప్పుడు మాల సామాజిక వర్గానికి ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలి కదా సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం. మీరు జనాభా ప్రకారం చేశారని మేము గుర్తు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో రోస్టర్ పాయింట్ మార్చకపోతే మీరు చేసే విధానాలు మాలల వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మీ పార్టీకి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎక్కడ చదువుకున్నాడు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడో ఆయనే చెప్తున్నాడు కాబట్టి దీన్ని కూడా ఆలోచించమని మీడియాకి చెప్తూ, మా రోస్టర్ పాయింట్ మార్చకపోతే పెద్ద ఎత్తున మాలలు మరొకసారి డిసెంబర్ 1న హైదరాబాద్కి ఎలా వచ్చారో ఆ విధంగా హైదరాబాద్ను ముట్టడించబోతున్నాం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. Thank you very much.